దేవుని వైపు చూడాలి. ఏం చూడాలి? దేవుని వైపు చూడాలి. ఏ దానికైనా సరే దేవుని వైపు చూడాలి. ఒక ఉద్యోగం కానీ, ఒక బతుకు తెరువు కావాల్సిన పని కానీ, ఒక పొలం కానీ, ఒక ఇల్లు కానీ, ఏదైనా సరే నువ్వు దేవుని వైపు చూడాలి. ఎవరి వైపు? దేవుని వైపు చూడాలి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఆ మాట మరొకసారి చదివితే 27వ కీర్తన, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొనుము. దేవుని వైపు చూసేటువంటి నీవు మొదట ఏం కావాలంటే ఏం కావాలా? ధైర్యం కావాలి. ధైర్యంగా నువ్వు ముందు సాగి వెళ్ళిపోవడానికి ఇష్టపడాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూస్తూ నువ్వు ముందుకు వెళ్తావో దేవుడు నీ పనులన్నింటినీ సఫలపరుస్తాడు. దేవుణ్ణి విడిచిపెట్టి నేనేమైనా చెయ్యాలని నువ్వు అనుకుంటావేమో, ఏం చేయలేవు. చేసినట్టే ఉంటుంది, వచ్చినట్టే ఉంటుంది, కానీ వచ్చింది ఎట్టపోద్దో అర్థం కాదు. అనుకున్నది చేస్తావు, కానీ దేవుని చిత్తం కాకుండా పోయిన దాన్ని బట్టి అది నీ చేజారి వెళ్ళిపోద్ది అంతే. అందుకే అంటాడు యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూస్తే, యిర్మీయా గ్రంథము
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం, యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
యెహోవా ఇలాగు
నా వైపు చూడాలి. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు.
నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ హృదయము దేవునితో కలిసి ఉండాలి, దేవుని సంబంధంగా ఉండాలి, దేవునితో నువ్వు జీవించేదానికి ఇష్టపడాలి. దేవుణ్ణి నువ్వు అడగాలి, దేవుని దగ్గర నువ్వు పొందాలి. మనుషుల దగ్గర ఏం లేదు. మీరు కూడా నేను చెప్తున్నాను ఒకసారి, నన్ను చూసి మాత్రము మీరు రాబాకండి, దేవునిని బట్టి మాత్రమే రావాలి. దేవుడు మాత్రమే సహాయం చేస్తాడు. దేవుడు మాత్రమే మనకు ఏదైతే అవసరమో వాటన్నిటినీ దేవుడు సహాయం చేస్తాడు. దేవుని వైపు చూడాలి. మనుషులలో ఏం లేదు. ఈరోజు నేను ఉంటాను, రేపు మీరు ఉండరు, ఎల్లుండి ఇంకొకరు ఉండరు. కానీ లోకంలో మనుషుని యొక్క జీవితం అంతా తాత్కాలికమే, మనుషుల దగ్గర ఏం లేదు. అందుకే అంటాడు, ఏమంటాడంటే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. దేవునిలో గట్టిగా తన హృదయాన్ని ఉంచుకోవాలంట.
దేవునిలో నువ్వు స్థిరపడిపోవాలంతే. దేవునిలో నువ్వు నిజముగా జీవించేటువంటి ఒక వ్యక్తి అయి ఉండాలి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదివితే, 5వ అధ్యాయము 14వ వచనం, క్రీస్తు ప్రేమ
క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము మమ్మును చేయుచున్నది.
మమ్మును బలవంతము చేయుచున్నది.
ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను కనుక అందరూ మృతి పొందినని జీవించు వారికి మీదట వారి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము
ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను కనుక అందరూ మృతి పొందురని జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి
మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకును వారి కొరకే జీవించుటకును ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము.
లేచిన వారి కొరకే జీవించుటకును ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించుకొని ఉన్నాము. వాస్తవం. నీకోసం, నా కోసం, నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, నీ అన్నదమ్ములు కానీ ఎవ్వరు నీ కోసము త్యాగం చేయరు. ఆస్తి అనేది ఉంటే సంపాదించుకుంటే ఓర్చుకోలేనటువంటి వాళ్ళు. కానీ నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ దేవుని వైపు నువ్వు చూడాలి. దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తూ ఉంటావో, దేవుని యొక్క ప్రాణము నీ కోసం పెట్టాడని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో అప్పుడే నీ జీవితంలో ఒక మలుపు కలిగిపోద్ది. ఒక మార్గాన్ని నువ్వు ఎంచుకున్నట్లుగా దేవుని యొక్క మార్గములో స్థిరపడి ఉండడానికి నువ్వు ఇష్టపడతావు. 15వ వచనం చదివితే,
జీవించు వారికి మీదట
జీవించువారు ఇక మీదట
తమ కొరకు కాగా
తమ కొరకు కాక
తమ నిమిత్తము
తమ నిమిత్తము మృతి పొంది
మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే వారి కొరకే
తిరిగి లేచిన వాని కొరకు, తిరిగి లేచిన వాని కొరకు జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించుకొనుచున్నాను.
జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ కోసం, నా కోసం, లోకములో ఉన్న వారందరి కోసం తన ప్రాణమును త్యాగము చేసినటువంటి వాడు యేసుక్రీస్తు అంతే. ఎవ్వరు ఎవరికి ఎవరు సహాయపడేటువంటి వాళ్ళు కాదు. దేవుడొక్కడే సహాయపడాలి. దేవుని కొరకు మాత్రమే జీవించేటువంటి వ్యక్తులై మనం ఉండాలి. అందుకే అక్కడ అంటాడు 121వ కీర్తన, 121వ కీర్తన 1-2 వచనాలు మనం చదివినప్పుడు,
కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొండల తట్టు నా కనులెత్తి చూసినప్పుడు నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును? ఒకసారి నువ్వు ఆకాశం వైపు చూస్తూ దేవుని సహాయం కోసం నువ్వు ఎదురు చూసినప్పుడు నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు నాకు చేయగలరు? ఎవరు నాకు సహాయం చేయగలరు? ఎవరు నన్ను కాపాడతారు? ఎవరు నా భార్య బిడ్డలను, నా సంసారాన్ని పోషించగలరు? ఎక్కడ నేను బ్రతకాలి? అయ్యా నాకు మార్గాన్ని చూపించు, నాకు సహాయము చేయమని దేవుని వైపు నువ్వు చూస్తే,
యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన కలుగును.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనుషుల వలన సహాయం లేదు, ఎవరి వలన సహాయం లేదు. నువ్వు టీ ఇప్పిస్తే, నువ్వు అంత భోజనం పెడితే, 10 రూపాయలు డబ్బులు ఇస్తే నిన్ను గురించి పొగడతాను. ఏమీ ఇవ్వకపోతే ఏముందిలే ఆయన సంగతి అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోతాను. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. సహాయము నీకు ఎక్కడి నుంచి వస్తుందంటే నీ బిడ్డల భవిష్యత్తు, నీ కుమారుని భవిష్యత్తు, నీ కుమార్తెల భవిష్యత్తు, నీ కుటుంబం యొక్క భవిష్యత్తు, నీ భార్య భవిష్యత్తు, నీ భర్త భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. మనుషుల దగ్గర ఏం లేదు. మనుషులతో నువ్వు ఆధారపడకూడదు. 5వ వచనం 17వ అధ్యాయం యిర్మీయా గ్రంథం.
నరులను ఆశ్రయించి
నరులను ఆశ్రయించి శరీరులను ఆధారముగా చేసుకొనుచు
శరీరులను ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి
తన హృదయమును యెహోవా మీద నుంచి తొలగించువాడు.
శాపగ్రస్తుడు.
అంతే, జీవితంలో మేలు రావడానికి వీల్లేదు. ఆస్తి చూసి, అంతస్తు చూసి, బిడ్డలు చూసి, బలగము చూసి సంబంధమైనటువంటి లోక సంబంధ జీవితంలో జీవిస్తున్నటువంటి నీవు మనుషుల మీద ఆధారపడితే శాపగ్రస్తులు. మనుషుల వలన ఏం లేదు. మనుషుల వలన నీకు శాపం తప్ప ఏమీ ఉండదు. పెట్టినప్పుడు, ఉన్నప్పుడు, తిన్నప్పుడు మాత్రమే వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు, లేకపోతే మనల్ని దూరపరిచేస్తారు. 4 రోజులు ఒక ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళు చాలా బంధువులే, చాలా బంధువులే, అన్నదమ్ముడే. వారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను, నా భార్య, నా పిల్లలు వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎట్టుంటారో తెలిసినా చాలా సంతోషంగా మాట్లాడతారు. అబ్బా అయ్యో నా అన్న లేకపోతే నా తమ్ముడు చిక్కిపోయాడు, ఇబ్బందులు పాలయ్యాడు, ఆ ఊర్లో అప్పులు చేసుకొని వచ్చాడు, పాపం కనికరించి చెయ్యాలా సహాయం అంటారు. ఆ రోజు మాట్లాడతారు, ఎక్కడికి పోనవసరం లేదు, నువ్వు నా దగ్గరే ఉండాలంటాడు. ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 2 కేజీలు బియ్యం ఉడికేది 5 కేజీలు ఉడకాల్సి వచ్చేసింది. ఖర్చు పెరిగిపోతుంది, వారం వారము ఖర్చు పెరుగుతూ వచ్చింది. ఒక్క నెల ఉన్నాం, 2 నెలలు అయిపోయింది, 3వ నెలలు అవుతాడు అన్న. ఆడైనా ఒక బాడిగిల్లు మాట్లాడుతాను, దాంట్లో ఉండి నువ్వు ఏదైనా కూలి చేసుకొని బతుకుంటే బాగుంటుంది కదా, నాకు కూడా బరువు అయిపోతుంది అంటాడు. ఇక ఆ ఇంట్లో ఉంటావా నువ్వు? ఉంటావా? వాళ్ళే. అరే నా తమ్ముడే నన్ను టన్నాడే, నా అన్నే నన్ను టన్నాడే, ఇక ఇక్కడ ఉండకూడదు, మనం వెళ్ళిపోవాలి ఎక్కడో ఒక దిక్క. కానీ మన ఆలోచన ఏమవుతుంటే దగ్గర ఉండకూడదు, దూరంగా ఉండాలన్నటువంటి ఆలోచన వచ్చేసి ఒక ఇల్లు ఒక ఏదో చూసుకొని అక్కడికి పోయేసి మన కష్టాలు మనమే పడితే బాగుంటుందని మనం వెళ్ళిపోతాం. ఎవరికి ఎవరో ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. ఎవరికి ఎవరో ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. హల్లెలూయా. దేవుని యొక్క కృపను బట్టి ఎవరికి ఎవరు లేదు, అంతే. ఎవరికి ఎవరు మనకు సహాయం చేయరు, దేవుడు ఒక్కడే సహాయం చేస్తాడు. అందుకే మనుషులను ఆధారము చేసుకున్నటువంటి వాళ్ళు శాపగ్రస్తులైపోతారు. కానీ దేవుణ్ణి ఆధారం చేసుకున్నటువంటి వాళ్ళు, చూద్దాం 6వ వచనం, వాడు
వాడు ఎడారిలోని
ఎడారిలోని అరోహ వృక్షము వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనపడదు.
అరువ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల ఎందును నిర్జనమైన
వాడు అడవిలో కాలిన నేల ఎందును నిర్జలమైన
చవిటి భూమి ఎందును
చవిటి భూమి ఎందును నివసించును.
నివసించును. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తెలుసా, ఎడారిలో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు చూడ్డానికి చెట్టే, గిల్లితే పచ్చంగా ఉంటుంది కదా, గిల్లితే పచ్చంగా ఉంటుంది, ఆకుండదు, కాయలు కాయదు, పూతలు రావు, కానీ అది మాత్రం పచ్చగానే ఉంటుంది. ఎన్ని చెట్లు ఉంటాయి అక్కడ? ఒకటే ఉంటుంది. ఎడ ఒక చెట్టు ఉంటే అక్కడ ఏడో ఒక చెట్టు ఉంటుంది.
కానీ అది ఎడారి ప్రాంతంలో ఉండేటువంటిది. తాగడానికి నీళ్ళు కూడా దొరకవు ఆ ప్రాంతాలలో. ఉండడానికి ఏదన్నా చూస్తే ఒక నీడుండే చెట్టు కూడా కనపడదు. అలాంటి జీవితం అయ్యి శాపగ్రస్తులుగా మిగిలిపోతాం, మనుషులను ఆశ్రయించినటువంటి వారు. అయితే యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడే మనకు ఆశ్రయం, దేవుడే. నేను డబ్బు కోసం ఆశపడి ఉంటే ఇది అమ్మితే నాకు చాలా డబ్బులు వచ్చేస్తాయి. కానీ నేను జైపాలు స్టెపను ఒక నిర్ణయం చేసినాం, ఏమన్నా సరే మనం చావబోయాలకు దేవుని పని చేయాలి. మనం చచ్చిపోయే లోపల దేవుని పని చేయాలి, అంతే. మందిరం కడతాం, మనం చచ్చిపోతాం. ఎవరినో దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు, వాళ్ళు నడిపిస్తారు. ఒక్క ఆత్మ రక్షింపబడితే అది మనకు ధన్యత. ఒక్క ఆత్మ దేవుని సన్నిధానంలో రక్షణ పడితే అది మనకు ధన్యత. ఇదే మా నిర్ణయం, ఇంకేం లేదు. ఇదేదో సంపాదించు, అమ్మితే డబ్బులు రావండి, అమ్మితే డబ్బులు రావా? మంచి డబ్బులు వస్తాయి. కానీ ఒక్క రూపాయి కోసము నేను ఆశించడం లేదు, ఒక్క రూపాయి కోసం కూడా ఆశించడం లేదు. దేవుని పని జరగాలి అంతే. దేవుణ్ణి సంతోషపరచాలి. ఒకసారి నేను అనుకున్నానండి, ఈ పని నాకు అవసరం లేదు అబ్బా. ఏం పని? దేవుని పని నాకు అవసరం లేదు అనుకుని తీర్మానం చేశాను. ఏదో పని చేసుకొని బతుకుతూ ఉంటే సరిపోద్దిలే. ఈ పిల్లలు, ఎంతమంది పిల్లలు నాకు? నలుగురు ఆడపిల్లలు, సరిగా ఇల్లు లేదు, ఉండడానికి తిండి కష్టము. కానీ అప్పుడు అనుకున్నాను, ఇది మనకు పనికి వచ్చే పని కాదు. ఏది? ఈ సేవ మనకు పనికి వచ్చేది కాదు. ఏడాంత అన్నం తిని ఏదో పని చేసుకొని పోతుంటే సరిపోద్దిలే అని సువార్త చేస్తున్నప్పుడు అనుకునేసే నేను వదిలేయాలని కదా. దేవుడు ప్రభువా, నీ కళ్ళు మూసుకొని బైబిల్ తెరిచి ఈ వాక్యము నీతో నాతో మాట్లాడద్దు అంతే. నా భార్య పిల్లలు పండుకొని ఉన్నారు. వాస్తవం చెప్పమంటారా, ఒకే మంచం ఉంటుంది. నేను ఆ మంచం మీద పండుకుంటే పిల్లలు వేసుకొని ఆ కింద పడుకునేది. సిమెంట్ నేల కూడా కాదు, మట్టి నేల. వర్షం జోరుగా వచ్చి ఊటెక్కితే అడుగు పెడితే అది బుద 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 అంటది. ఎవరికింటికి ఇంటికి పోదామంటే ఎవరు సాయం చేస్తారు, ఎవరు మనకు అనుకూలం కలిగిస్తారు, ఎట్లా ఒకటే కాలం గడిపోసేసాడు. అప్పుడు అనుకున్నాను, తిండి కష్టము, ఉండడానికి లేదు, వేసుకుంటే ఒకే జత, ఉతుక్కుంటే అదే, తినేదానికి లేదు, ఏముంది ఇదంతా మనం కష్టము. ఎక్కడికన్నా పోతే prardhana చేస్తే reddladinne పోయి ప్రార్థన చేస్తే 3.5 రూపాయలు వచ్చేది రోజు. ఆదివారం ప్రార్థన చేస్తే 3.5 రూపాయి. ఆ 3.5 రూపాయలు సెంటర్కి వచ్చే నలుగురు 4 టీలు ఇస్తే 2 రూపాయలు అయిపోద్ది. అప్పుడు అర్ధ రూపాయి టీ. కానీ ఇలా అనుకుంటూ అనుకుంటూ ప్రార్థన చేసి కళ్ళు ఇట మూసి బైబిల్ తెరిచి ఒక ఏలు పెట్టి, ఇది దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, అదే మాట. ఆ మాట ఏం మాట్లాడితే ఆ రోజు ఇంకా సేవ లేదు, ఏం లేదు, సేవ లేదు, ఏం లేదు, ఇక నా పాటికి నేను ఏదో చేసి బ్రతుకుదామని ఆశపడ్డాను. కానీ బైబిల్ తెరిచి వాక్యములో ఏలు పెట్టినప్పుడు యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనం నుంచి నేను చదువుతున్నప్పుడు చద్దాం.
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండ చెట్లలోను,
నరపుత్రుడా, వినండి, యెహెజ్కేలు 2వ అధ్యాయము 5వ వచనము. నరపుత్రుడా, చూడాలి, మీ వాక్యం చూసుకోవాలి. నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోనూ ముళ్ళ తుప్పలలోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు, అయినను ఆ జనులకు భయపడకము.
నీవు బ్రహ్మదండ చెట్లలోను ముళ్ళ తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకు,
ఎవరంటోళ్ళు? మనుషులంట. మనుషుల మధ్య నేను సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోతే ఎట్లుంటుందంటే, వాళ్ళు బ్రహ్మదండి చెట్లు, ముళ్ళ తుప్పులు, కచ్చ పొదలు లాంటి వాళ్ళు, తేళ్ళ లాంటి వాళ్ళు అంట.
వారి మాటలకు భయపడకు.
వారి మాటలకు నువ్వు భయపడకము, వారు తిరుగుబాటు.
వారు తిరుగుబాటు చేయవారు.
నేను అనుకున్నాను, ఎవరు మన మాట వింటారు, వేసుకునేకి బట్టలు లేదు, తినేకి తిండి లేదు, ఎవరన్నా మన ఇంటికి వచ్చే కనీసం గ్లాసు టీ ఇచ్చేదని గతి లేదు అనుకుంటున్నప్పుడు ఆయన అంటాడు,
వారికి భయపడకు, వారు తిరుగుబాటు చేయవారు కనుక వారు వినినను
వారికి భయపడకము, వారు తిరుగుబాటు చేయవారు గనుక వారు విన్నా సరే వినకపోయినా సరే నేను సెలవిచ్చిన మాట నీవు వారికి తెలియచెప్పుము.
వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయము.
ఇప్పుడు సేవ చేయాలన్నా, ఏమండి, సేవ చేయాలన్నా లేకపోతే సేవ వదిలేసేసి ఏదో పని చేసుకొని బతకాలన్నా? అప్పుడు వచ్చింది సేవ చేయాలి. నేను ఉదయాన్నే లేచి పాస్టమ్తో అన్నాను, పాస్టమ్మ ఏంది రాత్రి ఇట్టు అనుకున్నాను, ఈ వాక్యం అంటే కష్టపడ్డా పర్వాలేదు, మనకున్న కాడికే తిందము, గంజి దాగి బతుకుదాము, నువ్వు సేవే చెయ్యాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నువ్వు సేవే చెయ్యాలి. వాస్తవం. అప్పటి నుంచి ప్రారంభం మొదలుపెట్టేశాం. ఓ డొక్కు సైకిల్ తిరుగుతూ ప్రాంతమంతా తిరుగుతుంటే మా వాళ్ళు కొంతమంది అనేవాళ్ళు, ఆదివారం మా పొద్దు సైకిల్లో పోతుందంటే అక్కడ ఏడైనా మంచి భోజనం, మటన్ గిటను మాంసము అన్నం పెడతాడు, తినడానికి పోతున్నాడు అని ఎగతాళి చేసేవాళ్ళు నన్ను.
సరే అనుకోనిలే, వాళ్ళ ఇష్టం, మనం ఏం చేద్దాం. కానీ ఆ సైకిల్ మీద వెనక ఒక యెషయా అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయిని వెంట పెట్టుకొని తిరుగుతూ పోయేవాళ్ళు. ఒక్కొక్క రోజు prardhana చేసిన తర్వాత అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్నది ఎర్రటి పచ్చడి, మనం తినలేము. చాబోలు పోతే చాబోల్లో ఎర్రటి పచ్చడి అన్నం పెట్టిండ్రు. అది కలుపుకొని తింటుంటే కండ్లల్లో నీళ్ళు అన్నంలో పడిపోయింది. ఆ మంట తట్టుకోలేక సరే ఎట్లా ఒకట తిన్నాము. పండుకోవడానికి ఏముండదంటే వాళ్ళ ఇంట్లో పాపము రెండే రెండు మంచాలు వాళ్ళకి సరిపోయింది. వాళ్ళు ఏమంటారంటే మేము కింద పడుకుంటాము, మీరు మంచం మీద పడుకోండి అంటే మేమేం కింద పడుకునేం లేయా, మేము ఎట్టొకటి పడుకుంటాంలే అని చెప్పేసి ఆలోచన చేసేసి బయటకు వచ్చినాము. బస్సు 5 గంటలకు అక్కడ నుంచి చాబోలు నుంచి వస్తుంది. అయ్యా నువ్వు బైబుల్ తిప్పమాకు, ఏం తెలుసు నీకు బైబిల్ తిప్పుతా ఉంటావా? అక్కడ పండుకున్నాము. ఎట్లా పండుకున్నాము? ఎవరో పాపం ఇసుక తోలి పెట్టిండ్రు. ఇసుక తోలి పెట్టుంటే ఆ ఇసుకలో సదరం చేసుకొని దాని మీద పండుకొని పొద్దున్నే లేచి మేము ఆ బస్సు ఎక్కి వచ్చిన తర్వాత అప్పుడు ఆయన ఫోన్ చేశాడు, సార్ మీరు రాత్రి పండుకున్నారు, వద్దామనుకున్నాను, నేను కూడా నిద్రపోయేసాను, రాలేకపోయాను. ఇంకేం రాలేకపోయాను, పండుకుంటే లేస్తే బస్సు ఎక్కితే వచ్చేస్తే. అలాగా దేవుని యొక్క కృపలో అన్ని శ్రమలు పడి ఆ విధంగా చేస్తూనే వాస్తవమైనటువంటి ఇదేంటంటే దేవుని పని చేయాలన్నదే మా కుటుంబం యొక్క ఉద్దేశం అంతే. దేవుని పని చేయాలి, ఎవరో నాకేదో ఇస్తారు, ఏదో ఒక విధంగా బ్రతకదాము, సంతోషంగా ఉందాం లేని కాదు, కానీ దేవుడు దానికి సమస్తమును సమకూర్చగలిగినటువంటి వాడు. కింద బాగా చూద్దాం.
నరపుత్రుడా, వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయక
వాళ్ళు తిరుగుబాటు చేశారు. అవును, ఈ లోకంలో ఎవరికాడకన్నా పోయి కొంచెం వాక్యం చెప్తే వినేవాళ్ళు ఎవరు ఉండరు. మాకు తెలుసులేయో, యేసు ప్రభు ఒక్కడేనా దేవుడు, ఇంక దేవుళ్ళు లేరా అని చెప్పేవాళ్ళు చాలామంది. ఆయన వచ్చిండయ్యో prardhana చేస్తే అనుకో ఏదో కాను కోసం వచ్చినట్టు ఉండలేని కొంతమంది అనేది. కానీ దేవుని యొక్క కృపలో కష్టపడుతూ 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 దేవుని యొక్క పరిచర్యలో కొనసాగుతూ ఈ స్థితిలోకి రావడానికి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే దేవుని మీద ఆధారపడితే చదువుదాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 17వ అధ్యాయం 7వ వచనం చదువుదాం.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
వానికి ఆశ్రయముగా ఉండును.
వాడు జలముల యొద్ద
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది
నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల
కాల్వల ఓరను దాని వేళ్ళు తనను వెట్టకలిగినను దానికి భయపడదు.
దాని వేరు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు.
దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఇలా ఉంటాడు. ఎలా ఉంటాడు? కాల్వల యోరున నాటబడినటువంటి చెట్టుగా ఉంటాడు. దానికి వానొచ్చినా వాన రాకపోయినా దిగులు లేదు. ఎప్పుడూ అది పచ్చగానే ఉంటుందంట. ఉన్నదాంతోనే తృప్తి పడద్దంట. దేవునితో సంబంధము కలిగి జీవించే వారి యొక్క జీవితము ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఎప్పుడు సంతోషమే. ఏ విధమైనటువంటి కొరత ఉండదు. ఏ విధమైనటువంటి కొరత ఉండడానికి వీల్లేదు. అది దేవుని యొక్క చిత్తం. దేవునితో సంబంధం కలిగినటువంటి వాడు. అందుకోసమే దేవునిని ఆధారం చేసుకుని జీవించేటువంటి వారి యొక్క జీవితములు ఎప్పుడు సంతోషమే ఉంటుందంట. ఏమి కావాలనో దేవుడు నీకు సమస్తమును సమకూరుస్తాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదువుదాం. ఒకసారి 16వ వచనం ఒకసారి చదువుదాం. 16వ వచనం,
కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవరినైనను ఎరుగము, ఎవరినైనను ఎరుగము.
కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము.
మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరగము.
మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరగము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. శరీర సంబంధం కాదు ఇది. శరీర సంబంధంగా దేవుణ్ణి ఎరగడం కాదు. దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి జీవితంలో ఎదిగేటువంటి యొక్క ఆత్మీయమైనటువంటి సంబంధం. జీవం కలిగినటువంటి దేవుడు, సత్యమైనటువంటి దేవుడు, నిజమైనటువంటి దేవుడు, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు. కృపలో శరీర సంబంధంగా కాదు, ఆత్మీయమైనటువంటి సంబంధం. దేవుని యందు ఆత్మీయమైనటువంటి బిడ్డలుగా మనం ఎదగాలి. ఒకరిని చూసేటప్పుడు ఆత్మీయమైనటువంటి బిడ్డలుగా ఒకరితో ఒకరు వందనాలు చెప్పుకోవడం, ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండడం, బాగున్నారా అని క్షేమంగా అడగడం, బాగున్నామా అని వాళ్ళు చెప్పడం, ఇదే ఆత్మీయమైనటువంటి సంబంధం. శరీర సంబంధాలు అది వేరు, అది లోక సంబంధమైంది, దానివల్ల మనకేం ప్రయోజనం లేదు. శరీర సంబంధంగా ఒకవేళ అనుకుంటే అది ఎప్పుడైనా విడిపోద్ది, అది ఎప్పుడైనా కలుసుకుంటుంటుంది. కానీ ఇది అట్లా కాదు. ఆత్మీయమైనటువంటి సంబంధము జీవితకాలము ఉండేది, బ్రతికినంత కాలము. చూద్దాం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవునిలో ఉన్నటువంటి వాడు ఒక క్రొత్త జీవితం, క్రొత్తగా నువ్వు జీవించేటువంటి వ్యక్తిగా ఉంటావు, క్రొత్తగా ఉండేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు, ఒక క్రొత్త జీవితం కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. కారణం ఏంటంటే దేవునిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ బ్రతుకు మారిపోద్ది, తన జీవితం మారిపోద్ది, తన జీవితం మారిపోద్ది, తన బ్రతుకు మారిపోద్ది, తన అలవాటు మారిపోద్ది, తమ మాటలు మారిపోతాయి. చివరికి వాళ్ళు తినే తిండి కూడా మారిపోద్ది, తినే తిండి కూడా మారిపోద్ది. ఎందుకనంటే వారి యొక్క జీవితంలో ఉన్నదాంతో తృప్తి పడేటువంటి వ్యక్తులు, ఉన్నదాంతో తృప్తి పడేటువంటి జీవితం, ఉన్నదే సంతోషం, ఎక్కువ తక్కువ మాటలు ఉండవు. ఉన్నటువంటి జీవితంలో వారు ఐక్యతగా ఉంటుంది. ఆ కుటుంబం ఎట్లుంటుందంటే క్రొత్త జీవితం, ఐక్యత కలిగి, సంతోషం కలిగి, భార్య బిడ్డలు ప్రేమ కలిగి, దేవునికి మాత్రమే సాక్షిగా ఉండి దేవుని యందు మాత్రమే ఎదుగుతూ ఉంటారు వాళ్ళు. అందుకే క్రీస్తునందు ఉన్నటువంటి వారు ఒక నూతనమైనటువంటి సృష్టి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, నూతనమైనటువంటి సృష్టిగా, నూతనమైనటువంటి జీవితం కలిగి నువ్వు ఒక క్రొత్త జీవితం కలిగి ఉండాలి. ఎప్పుడు అలాగే కాదు. దేవుని మందిరము, దేవుడు, దేవుని యొక్క సన్నిధానము, దేవుని యొక్క ఉద్దేశము నీ జీవితాన్ని బట్టి అనేక మందికి సాక్షిగా ఉండాలి, అనేక మందికి సాక్షిగా ఉండాలి. ఒకే జీవితం అంతే, ఒకే బ్రతుకు అంతే. మరి యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి మనం ఒకే జీవితం, ఒక ప్రత్యేకత కలిగి కనిపించాలి. ఒక పెళ్ళి, ఒక కార్యక్రమం, ఒకటి ఏదన్నా చేస్తున్నామంటే మేము ఇంతేనండి, ఇదే చేస్తాం, ఇంతకంటే మేమేమి చేయం, అలా చేయకూడదా, ఇలా చేయకూడదా అంటే అలా చేసి ఇలా చేస్తే ఇంత ఖర్చు అవుతుంది, ఏం ప్రయోజనం? నీ కష్టార్జితాన్ని తీసుకుపోయి బూడిదలో పోసినట్టే. అలా కాదు. దేవుని యొక్క ఉద్దేశములో జీవించేటువంటి జీవితము శాశ్వతమైనటువంటి నీ పరలోక రాజ్యానికి నువ్వు బ్రతకాలంటే కొన్ని ఇక్కడల్లా వదిలేసుకోవాలి, అన్నీ వదిలేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు దేవునిలో ఉంటావో, ఎప్పుడైతే నువ్వు విశ్వాస జీవితంలో ఉంటావో, దేవుడు నిన్ను సమృద్ధిగా దీవిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అదే మాట 145వ కీర్తన, 145వ కీర్తన ఒకసారి చదువుదాం. 145వ కీర్తన 15వ వచనం చదువుదాం.
సర్వజీవుల కన్నులు
సర్వజీవుల కన్నులు
నీ వైపు చూచుచున్నవి.
నీ వైపు చూచుచున్నవి.
అర్థమండి? నువ్వు ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపే చూడాలి, మనుషుల వైపు, లోకం వైపు కానే కాదు. సర్వజీవులంటే దాంట్లో నువ్వు, నేను, పక్షులు, ప్రాణులు, జీవ జంతువులన్నీ కూడా దేవుని వైపే చూస్తున్నాయి. దేవుని వైపు నువ్వు చూడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, అంతే. కొంతమంది అనుకుంటారు, నేను ఎంత ప్రార్థన చేసినా ఇది ఎందుకు ఫలించడం లేదు, ఇది ఎందుకు జరగడం లేదని అంటే, ఆ కింద బాగా మాట్లాడు.
తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు.
తగిన కాలమందు వారికి నీవు ఆహారం ఇచ్చుదువు, నీవు గుప్పిలి విప్పగా ప్రతి జీవి కోరికను తృప్తిపరచున్నావు.
ఆహారం ఇచ్చుదువు. నీవు గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనకు ఉన్నటువంటి కోరిక కూడా ఒక రోజు తీరద్దంట. మనకున్నటువంటి కోరిక కూడా తీరద్దంట. ఏ కోరిక? దేవుణ్ణి నమ్మినటువంటి వాడు, దేవుణ్ణి నమ్మినటువంటి వారు నువ్వు కోరుకునేటువంటి కోరిక అది పాపపు కోరికైనా తీరద్దంట. ఏమండి?